యేసు ప్రభు ఉపవాసం ఉన్నారు. సాతాను శోధించినప్పుడు ఆ శోధనని యేసు ప్రభు ఎలా జయించారు చెప్పండి? ఉపవాసంతోనా? వాక్యంతో జయించారు. ఉపవాసం అన్నది దేవుణ్ణి మార్చదు, ఉపవాసం అన్నది సాతాన్ని భయపెట్టదు. నువ్వు ఉపవాసం ఉన్నావు కాబట్టి అని చెప్పి సాతాన్ని నిన్ను చూసి పారిపోడు. కాబట్టి యేసు ప్రభు 40 డేస్ ఉపవాసం ఉన్నారు, కానీ ఆయన ఉపవాసం ఉన్నారని చెప్పి సాతాన్ని పారిపోలేదే. ఆయన ఉపవాసం ఉన్న తర్వాతే సాతాను శోధించాడు, కానీ ఉపవాసంతో జయించలేదు సాతాన్ని, వాక్యంతో జయించారు. దానియేలు గ్రంథం 10వ అధ్యాయం. దానియేలు గ్రంథం ఇక్కడ దానియేలు కూడా ఉపవాసం ఉన్నాడు. అయితే ఏ సందర్భంలో ఉపవాసం ఉన్నాడు ఒకసారి చూద్దాం. చూడండి, ఇక్కడ 10వ అధ్యాయంలో ఆయన 21 రోజులు ప్రార్థన చేస్తూ ఉండడం మనం ఇక్కడ చూస్తాం. అయితే అసలు ఇక్కడ దానియేలు ఉపవాసం ఉండడానికి గల కారణం ఏంటో ఇక్కడ మనకు 9వ అధ్యాయంలో కనబడుతుంది. 9వ అధ్యాయం చూద్దాం. చూడండి ఒకసారి 9వ అధ్యాయము 2వ వచనం చదవండి. దానియేలు కూడా ఉపవాసం ఉన్నాడు, కానీ దానియేలు ఏ సందర్భంలో ఉపవాసం ఉన్నాడో చూసారు. చాలా మంది దానియేలు 21 రోజులు ఉపవాసం ఉన్నాడని అంటారు, కానీ అక్కడ గమనిస్తే అసలు దానియేలు అసలు ఎందుకు ఉపవాసం ఉన్నాడు? చాలా మంది అనుకుంటే దానియేలు ప్రార్థన చేసినప్పుడు దేవుని దగ్గర నుండి సమాధానం రాదు కాబట్టి ఉపవాసం ప్రార్థన చేశాడండి, అప్పుడు దేవుని ద్వారా సమాధానం వచ్చిందని అనుకుంటాం. కానీ ఇక్కడ దానియేలు అసలు అందుకు ఉపవాసం లేడు, ప్రార్థన జవాబు రాలేదు కదా అని ఉపవాసం లేడు ఆయన. ఇక్కడ దానియేలు ఉపవాసం ఉండడానికి గల కారణం ఏంటంటే, దానియేలు ఒక్కొక్కసారి గ్రంథాన్ని తీసి చదువుతున్నప్పుడు, అక్కడ బైబిల్లో మనం చూస్తే యిర్మీయా గ్రంథాన్ని తీసి చదువుతున్నప్పుడు యెరూషలేము పాడుగా ఉండవలసిన 70 సంవత్సరములు సంపూర్తి అవుచున్నవనే గ్రంథము వలన గ్రహించి తిని. ఇక్కడ చూడండి, ఇక్కడ దానియేలు గ్రంథం గురువారం నేను చెప్తున్నాను, స్టార్ట్ చేశాను మొన్న. చూడండి, ఇక్కడ వీళ్ళు చెరగా వెళ్ళిపోయారు బబులోను రాజ్యానికి. వీళ్ళు ఉన్న తర్వాత ఇప్పుడు శనివారం చదువుతున్నప్పుడు ఆ 70 years వరకు వాళ్ళు చెరగా ఉంటున్న విషయాన్ని దేవుడు వాళ్ళు చెప్పాడు. సో ఇప్పుడు ఒకరోజు ఆ చెరగా ఉండి అక్కడ అన్ని పనులు చేసుకుంటూ ఒక రోజు బైబిల్ చదువుతున్నప్పుడు ఆయనకు అర్థం విషయం, దేవుడు ఏ 70 years అయితే వీళ్ళు మీరు ఆ బబులోన్లో మీరు బానిసలుగా ఉంటారని దేవుడు చెప్పాడో ఆ టైం దగ్గర పడిందని తెలిసిందంట. లేఖనముల ద్వారా అది సంపూర్తి అవుతున్నవని గ్రహించి ఇప్పుడు ఇందులోంచి మేము బయటికి వెళ్తాం, బయటికి వెళ్ళి మరలా మా పట్టణాన్ని మేము కట్టుకోవాలి కనుక ఇది ఇజ్రాయెల్ జీవితంలో ప్రాముఖ్యమైన సందర్భం కనుక ఇప్పుడు ఉపవాసంతో దేవుని సన్నిధానాన్ని కనిపెట్టడం మొదలుపెట్టాడు. ఎందుకు ఉపవాసం ఉన్నాడు? ఎవరు ఉండమంటే ఉపవాసం లేడు. ఇక్కడ ఓ రోజు చదువుతున్నాడు, అనిపించింది ఇప్పుడు మాకు విడుదల కలిగే టైం దగ్గరికి వచ్చింది, ఇప్పుడు దేవుని కార్యం జరిగే టైం దగ్గర వచ్చింది, మా శ్రమ దినాలన్నీ అయిపోయినాయి, మా బానిస బ్రతికి అయిపోయింది, ఇప్పుడు మేము విడుదల పొందుకోబోతాం, దానికి టైం దగ్గరికి వచ్చింది. కాబట్టి ఇప్పుడు నా ఉపవాసం దేవుని సన్నిధానం నేను కనిపెట్టాలని ఆ ప్రేరేపణతో ఇక్కడ ఏం గ్రహించాడు ఆయన? సంపూర్తి అవుతుంది అంటే మాకు విడుదల కలిగే టైం దగ్గరకు వచ్చిందని గ్రహించి ఉపవాసం ఉండి ఇలాంటి ఇంత ప్రాముఖ్య సందర్భంలో దేవునితో గడపాలనిపించింది దానియేలుకి. అంతే ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. ఆ 21 days 21st డేని దేవుని దగ్గర నుండి జవాబు వచ్చింది ఆయనకి. కానీ చూడండి అసలు ఉపవాసం ఇక్కడ ఎలా ఉన్నాడు దానియేలు ఒకసారి చదువుకుందాం. ఇప్పుడు 10వ అధ్యాయము 3వ వచనం చదవండి. 10వ అధ్యాయం 3వ వచనం చూడండి. ఇక్కడ 3 వారం 21 days ఇక్కడ గడచు వరకు నేను సంతోషంగా భోజనము చేయలేకుంటుని. అతడు అన్నాడు, మాంసము కానీ ద్రాక్షరసము కానీ నా నోటిలోనికి రాలేదు, స్నానాభిషేకములు చేసుకోలేదు. ఇప్పుడు చూడండి ఇక్కడ మా తెలుగులో మనకు అంత క్లియర్గా రాలేదు. ఏమంటున్నాడంటే సంతోషముగా భోజనము చేయలేకుంటుని. చూడండి ఇక్కడ దానియేలు ఉంటున్న ఉపవాసము జనరల్గా పరిపూర్ణ ఉపవాసం అన్నాం. ఇదేంటంటే ఇది పార్షియల్ FASTING అనొచ్చు ఇంగ్లీష్లో చెప్పాలంటే. అంటే ఏంటంటే పూర్తిగా అసలు భోజనం మానేశాడని చెప్పట్లేదు ఇక్కడ దానియేలు. అంటే మాంసము కానీ ద్రాక్షరసము కానీ, అంటే సంతోషంగా నేను భోజనం అన్నాడు. అంటే అర్థం ఏంటంటే బేసిక్గా ఇంగ్లీష్ బైబిల్ అయితే ఎలా వస్తుందంటే నేను ఏదో కొంచెమే భోజనం చేసిన వస్తుంది ఇంగ్లీష్ బైబిల్ అయితే. ఇక్కడ సంతోషంగా వచ్చింది. కానీ ఏంటంటే అంటే నాకు భోజనం చేశాను కానీ నాకు భోజనం అంత ప్రీతికరంగా నాకేమీ అనిపించదు కాబట్టి నేను జస్ట్ లైట్ అవుతున్నాను అంతే. మరి లైట్ అయితే ఏం చేస్తాడండి ఇక్కడ దాన్ని అంటే దేవుని సంధానం గడుపుతున్నాడు. ఇప్పుడు చూడండి అంటే ఇది చాలా బెటర్ అంటాను నేను, ఇది చాలా బెటర్. ఇప్పుడు చూడండి బైబిల్లో సూపర్ న్యాచురల్గా ఉపవాసం ఉండడం బైబిల్లో చూస్తాం. ఇప్పుడు చూడండి ఏలియా 40 రోజులు ప్రయాణం చేశాడు. ఇప్పుడు చూడండి దేవుడు ఆ రోజున ఏలి పాపం నీరస అయిపోయి ఉండిపోయినప్పుడు దేవుడు లేపి భోంచి అన్నాడు. కాకి ద్వారా ఆహారం రప్పించాడు, భోంచేశాడు, మళ్ళీ దేవుడు పడుకోమన్నాడు. ఆ మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ వెంటనే దేవుడు లేపి ఆహారం తిను, నీ శక్తికి మించిన ప్రయాణం నీకు రెడీగా ఉంది, నువ్వు ప్రయాణించాలి కాబట్టి భోంచి అన్నాడు. ఇప్పుడు ఆ భోజనం చేసిన తర్వాత ఏలియా 40 రోజులు ఆ ఒక్క భోజనంతో 40 రోజులు ఆయన ప్రయాణం చేశాడంట. ఇప్పుడు చూడండి నాకు గమనించాను అక్కడ ఏలియా నిజంగా ఉపవాసం ఉన్నాడా అంటే కొంచెం డౌటే. ఎందుకంటే ఆ ఒక్క భోజనము దేవుడు పెట్టిన దాంతో ఆ భోజనము 40 రోజుల ప్రయాణానికి సరిపోయింది. ఇక్కడ బేసిక్గా చూస్తే అక్కడ ఏలియా ఉపవాసం ఉన్నాడని పూర్తిగా మనం చెప్పలేం. ఆ ఒక్కసారి చేసిన ఆ భోజనము 40 రోజుల వరకు పనిచేసింది. ఆ 40 రోజులు ఆ బలముతో ఆయన ప్రయాణం చేశాడు. కాబట్టి జనరల్గా చూస్తే బైబిల్లో చూడండి, మోషే కూడా పైకి వెళ్ళాడు, పైన అక్కడ 40 రోజులు దేవునితో గడిపాడు. ఇప్పుడు చూడండి అదేంటంటే అక్కడ ఆటోమేటిక్గా తెలియకుండానే వాళ్ళు అందులో ఇన్వాల్వ్ అయిపోయాడు అక్కడ మోషే. ఇప్పుడు ఏమంటే అసలు మనం చేసే ఉపవాసం ఒక్కోసారి ఆ స్థాయికి ఉండకపోవచ్చు, కానీ ఏమంటే ఒక్కోసారి ఇప్పుడు చూడండి మనకు తెలియకుండా ఆటోమేటిక్గా జరిగిపోయేది వేరు, కావాలని ఆకలేస్తున్నా సరే బాడీని కంట్రోల్ పెట్టుకోవడం వేరు, తెలియకుండా నాకు ఆకలి లేకుండా ఆటోమేటిక్గా గడిచిపోతే అది వేరు. కానీ కొంచెం నా శరీరం నేను లోపరుచుకోవడం కోసం, కొంచెం డిసిప్లిన్ కోసం నేను కావాలనే భోంచడం మానేస్తాను. ఇప్పుడు అది కష్టం, తెలియకుండా టైం అలా గడిచిపోతే అది వేరే విషయం. కానీ ఇక్కడ ఆకలేస్తుంది, భోజనం చేయాలని శరీరం కేకలేస్తుంది, కానీ నా శరీరం లోపరుచుకుంటూ కొరకు నేను భోజనం కావాలని మానేసి అయితే బైబిల్ ఉన్న ప్రార్థనలు నేను గడుపుతున్నాను.
అది దేవుని మీద ఆశ కలిగి, ఆత్మ విషయంలో ఆశ కలిగి ఉండేటువంటి ఉపవాసం. ఇప్పుడు చూడండి, ఒకవేళ ప్రతిసారి మనం అలా కంప్లీట్గా ఉపవాసం ఉండలేకపోవచ్చు, కానీ అట్లీస్ట్ మనం ఎలాంటి ఉపవాసం ఉండాలి. ఎలాంటి తెలుసా? ఒకరు మీరు ప్రతిసారి భోజనం మానేసి ఉపవాసం ఉండాలి, కనీసం వారం ఒకసారి నేను చెప్పను. కానీ ఉంటుంది అసలు అప్పుడప్పుడు కొంచెం భోజనం తగ్గించి కొంచెం ఎక్కువ టైం ప్రార్థన చేసుకోవడానికి బాగుంటుంది. ఒకసారి ఇంకొక రెండోసారి కొంచెం భోజనం చేసుకుంటే ఫుల్గా తినొచ్చు, తిన్నాక పెద్ద పనే ఉండదు, పడుకోవడమే. కానీ ఆ టైంలో ఏమన్నా తెలుసు, కొంచెం డిసిప్లిన్గా కావాలని తగ్గించి, కూర టేస్ట్గా ఉంది, అది బాగా కుదిరింది, తినాలనిపిస్తుంది, కానీ తినం, డిసిప్లిన్ అదంతే, పక్కన పెట్టేసి దేవుని గడపడం. ఎందుకంటే ఒకసారి ఫుల్గా భోజనం చేసాం అనుకోండి, వెంటనే నిద్ర వచ్చేస్తుంది. మనకు తెలుసు అది మనకందరికీ అంతే, మీకు కాదు నాకైనా ఎవరికైనా అంతే, మనిషి అన్నవాడు ప్రతి వారికి అంతే. కడుపు నిండిందంటే ఆటోమేటిక్గా సుఖాన్ని 2 నెలలు మంచం పడిపోతాం, పడుకుని పోదాం అనిపిస్తుంది. ఇక్కడ ఏం చేస్తున్నాం, దీన్ని లోపరుచుకునే వరకు కొంచెం తగ్గిస్తున్నాం, అది పార్షియల్ FASTING. కొంచెం తగ్గించి ఏం చేస్తున్నాం అంటే దేవునితో ఫుల్గా భోజనం చేస్తే బహుశా 10 నిమిషాలే ప్రార్థన చేస్తాం. సో ఆ రోజు ఒక 2 మొదలు తగ్గించి కొంచెం ఎక్కువసేపు ప్రార్థన చేసుకున్నాం. దానియేలు ఆ రోజున అలాగున 21 డేస్ ఉపవాసం ఉన్నాడు. అప్పుడు ఎందుకు అసలు ప్రార్థన ఎందుకు డిలే అయ్యిందంటే, ఉపవాస ప్రార్థన చేశారు కాబట్టి టకటకటక దేవుడు భయపడిపోయి ఇక్కడ జవాబును పంపించలేదు. అక్కడ చూస్తే పారసీకుల దేశాధిపతి రాజాధిపతి నన్ను ఆపడని చెప్పేసి అక్కడ దూత చెప్తాడు. ఆ తర్వాత మిఖాయిల్ ప్రధాన దూత వచ్చినప్పుడు నాకు సహాయం చేసినప్పుడు మేము కలిసి పోరాడి ఇదిగో నీకు జవాబును తీసుకొచ్చాను. కానీ అక్కడ దేవుని దూత అంటాడు, నువ్వు ప్రార్థన చేసి నిన్ను తగ్గించుకుని ప్రార్థన చేసిన ఆ మొదటి రోజునే దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీ కొరకు జవాబుని పంపించాడు. కానీ మధ్యలో ఏంటంటే ఇక్కడ డిలే అయ్యింది. ఇప్పుడు అందుకనే చూడండి, ఆ టైంలో ఏం చేస్తాడంటే దేవునితో గడపాలనిపించింది. ఎందుకు ఆలస్యమైందో దానియేలుకి తెలియదు. అక్కడ దానియేలుకి అసలు తెలియదు. గమనించండి, అక్కడ దానియేలుకి తెలియదు. 21 డేస్ ఆలస్యం ఇప్పుడు మనం అంటున్నాం, కానీ 21 డేస్ ఆలస్యం అవుతుందని ఎందుకు ఆలస్యం అవుతుందో కూడా 21వ రోజు వరకు దానియేలుకి తెలియదు. ఆ 21వ రోజు వరకు మరి అందుకే దాన్ని ఏం చేస్తాడంటే ఆ రోజు దేవుని ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు దానియేలు, కానీ అది రావట్లేదు. కాబట్టి ఏం చేస్తాడు, భోజనం మీద ఆయనకి అంత ఇంట్రెస్ట్ లేదు. అందుకే జస్ట్ లైట్గా మరీ తినపోతే కష్టం కాబట్టి కొంచెం తిన్నాడు, దేవునితో గడుపుతున్నాడు, దేవుని దగ్గర వెయిట్ చేస్తున్నాడు. అలాగున 21st day జవాబు వచ్చేసింది కాబట్టి 21 రోజులు ఆయన చేసింది అలాగా. అదే బహుశా అలా కాకుండా కనుక ఒక 40 రోజులు 60 రోజులు అయి ఉంటే కనుక ఈయన కూడా బహుశా 40 రోజులు అలాగనే బహుశా ఉపవాసం ఉండేవాడు. ఎందుకంటే ఈ పార్షల్ FASTING అంతా చాలా బెటర్. అంటే జస్ట్ ఎక్కువ తినకుండా కొంచెం తిని ఎక్కువ టైం దేవునితో గడపడం, మరి శరీరం ఇబ్బంది పెట్టకుండా. బేసిక్ అల్టిమేట్ దేవుడు కోరేది ఒకటే, నువ్వు భోజనం చేసావు లేదన్నది కదా అసలు మెయిన్ దేవుడు కోరేది. నీ ఆహారాన్ని పానాన్ని దీవిస్తున్నాడు దేవుడు. కాబట్టి ఆహారం దేవుడు ఏం పూర్తి వ్యతిరేక కాదు. దేవునికి నీకు మధ్య అదే ఆహారం అడ్డుగా కనుక వస్తే, మనకు కనుక భోజనమే పెద్ద ఇష్యూ అయిపోతే, దేవుని కంటే భోజనమే మనకి పెద్దగా అనుకుంటే అప్పుడు ఖచ్చితంగా దేవుడు నువ్వు భోజనం చేసినా తప్పడతాడు. నీ ఆహారాన్ని పానాన్ని దీవిస్తాను చెప్పినటువంటి దేవుడే నువ్వు దేవుణ్ణి కాదని, దేవుని ఇష్టాలు కాదని నువ్వు భోజనానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే కనుక నువ్వు భోజనం చేసిన దేవుడు కోపగిస్తాడు.
అది అసలు భోజనం పెద్ద ఇష్యూ కాదనుకోండి. అప్పుడు నువ్వు చేసిన దేవుడు పెద్ద పట్టించుకోడు, ఎందుకని నువ్వు ఎలాగో ఆయనతో గడుపుతున్నావు. దేవుడు అది చూస్తాడు కానీ నువ్వెంత భోజనం చేస్తానో దేవుడు చూడ్డు. నువ్వు అరకేస్తున్నావు పావుకేస్తున్నావు దేవుడు చూడ్డు. దేవుడు చూస్తుంది అలా ఒకటే, దేవుడు కొలిసేది నువ్వు తనతో ఎంత సమయం గడిపావు, ఆత్మీయ విషయాలపై నీకెంత ఆకలి దప్పులు ఉన్నాయి. దేవుడు దాన్ని చూసి దాన్ని తృప్తిపరచని చూస్తున్నాడు దేవుడు. అందుకే బిలీవర్గా మనం వీటికంటే ఆత్మీయ విషయాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. అందుకని చూడండి, ఉపవాసంలో మనం మారుతున్నాం, దేవుడు కాదు. ఇప్పుడు చాలా మిస్లీడింగ్ వచ్చిన చెప్పని చూసారు మార్క్స్ వార్తలో గత వారం, ఉపవాసం వాళ్ళని తప్ప ఇలాంటి వదిలిపోటు అసాధ్యమని యేసు ప్రభు చెప్పారు చూసారా. దాన్ని పట్టుకుని చాలా మంది సాతాను దెయ్యం పోవాలనేసారు, ఉపవాసం ఉండాలంటారు. కానీ అక్కడ పౌలు ఉపవాసం ఉంటే దెయ్యాన్ని వెలగొట్టడం మనం చూడం. కానీ యేసు ప్రభు అందుకే మరో చోట చూస్తే అల్ప విశ్వాసం చేతనే. ఎందుకంటే చూడండి, మనకు అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. దేవుణ్ణి నమ్మడం కష్టం అవుతున్నప్పుడు, దేవుని మీద నువ్వు ఆధారపడడం కష్టం అవుతున్నప్పుడు నేనేమంటాను తెలుసా, నువ్వు ఒక పూట భోజనం మానే పర్వాలేదు, మానేసి ఒక 6 hours దేవునిలోనే నువ్వు గడుపు. అయితే ప్రార్థనలో లేదా వాక్యంలో నువ్వు గడుపుతూ ఉంటే నువ్వు బలపరచబడతావు. మోషే 40 రోజుల పైనుండి దేవునితో గడిపి కిందకు వచ్చేసరికి ఆయన ముఖం ఎంతగానో ప్రకాశిస్తుంది. ఆ విషయం మోషే కూడా తెలియదు. మోషేను కూడా కింద ఉన్నటువంటి వారు చూడలేకపోయారు, అంతగా మార్చబడ్డాడు మోషే. ఎందుకంటే దేవునితో ఎంత టైం గడుపుతాం మనం, అంతగా మనం మార్చబడతాం. అంటే మనం మార్చబడుతున్నామా లేదంటువంటిది, రూపాంతరం చెందుతున్నామా లేదంటువంటిది మనం దేవునితో ఎంత టైం గడుతున్నటువంటిది క్లియర్గా చూపిస్తుంది. నేను ఎక్కువ మారలేకపోతానంటే అర్థం నేను ఎక్కువ దేవునితో గడపట్లేదని అర్థం. అందుకని చూడండి, సాతాను పైన జయం కావాలని ఇంకేదో జరగాలంటే ఉపవాసం ఉంటే ఉపవాసం చూసి దేవుడు చేయడు. నేను ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. యేసు ప్రభు కూడా 40 దినాలు ఉపవాసం ఉన్నారు. మత్తయి సువార్త స్టార్టింగ్ మనం చూస్తే ఆయన పరిచర్యలోకి ఎంటర్ అవ్వక మునుపు 40 రోజులు ఉపవాసం ఉన్నారు. బైబిల్ ఏం చెప్తుందంటే సాతానుడే స్వయంగా వచ్చాడు. అక్కడ దురాత్మ కాదు, ఎవరు కాదు, సాతానుడే స్వయంగా వచ్చాడు. హెడ్ స్వయంగా వచ్చి యేసు ప్రభువుని శోధించాడు. ఇగో నువ్వు రాళ్ళు రొట్టెలుగా చేసుకో అది అన్నాడు. ఇప్పుడు చూడండి, అక్కడ రాళ్ళు రొట్టెలుగా చేసుకోమన్నప్పుడు అది యేసు ప్రభుకి అంత సులువు కాదు. ఎందుకంటే యేసు ప్రభు కూడా ఆకలేస్తుంది. యేసు ప్రభుకి ఆకలేస్తుందన్న విషయం సాతానికి తెలుసు కాబట్టి ఆయనకి ఏది అవసరమో ఆ అవసరం తన సాతానుడు శోధిస్తాడు. గమనించండి, మీకు ఎక్కువ ఏది అవసరమో దాని నుండే సాతాను మిమ్మల్ని శోధిస్తాడు. అందుకని మనం ఏం కోరుకున్నా చాలా జాగ్రత్త ఉండాలి. దాన్ని ఎంత ఎక్కువగా కోరుకున్నా చాలా జాగ్రత్త ఉండాలి. మనం మరీ ఎక్కువగా దాన్ని కోరుకున్నాం అనుకోండి, దాని నుండే నేను ఎక్కువగా దేనికైతే అట్రాక్ట్ అవును అది నన్ను ఖచ్చితంగా శోధించదు. నన్ను చాక్లెట్ నన్ను శోధించదు, కానీ పిల్లల్ని చాక్లెట్ ఈజీగా శోధిస్తుంది, అట్రాక్ట్ చేస్తుంది. నన్ను చాక్లెట్ అంత అట్రాక్ట్ చేయదు. సో ఎవరన్నా కనుక చాక్లెట్తో నాకు ఎరేయాలని చూస్తే నేను చెక్కను. నన్ను ఎవరైనా ఎరేయాలనుకుంటే నాకు ఏది అవసరమో, నేను తిరిగి ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నో దాంతోనే వాళ్ళు నన్ను లాక్కోవడం చూడాలి. కానీ నాకు అసలు పడంది, నాకు ఇష్టం లేదు, నాకు నచ్చని దాంతో నన్ను ఎరేయాలంటే వేయలేరు. సో సాతాను మనం శోధించాలంటే నీకు ఎక్కువ ఏది అవసరమో, నువ్వు ఎక్కువ ఏది ఇష్టపడుతున్నావో దాన్ని ఉపయోగించే సాతాను నిన్ను శోధిస్తాడు. అందుకని మనం ఏం ఇష్టపడుతున్నాం, ఏది ఎక్కువ కోరుకుంటున్నాం, దాన్ని ఎంత ఎక్కువగా కోరుకుంటున్నాం కూడా చాలా జాగ్రత్త చూసుకోవాలి. కోరుకోవడం మంచిది ఒక్కోసారి, కానీ దాన్ని మరీ అవసరం స్థాయికంటే ఎక్కువ కోరుకున్నాం అనుకోండి, ఒకసారి సాతాను దాంతోనే నిన్ను శోధిస్తాడు.
ఎందుకంటే నువ్వు దానికైతేనే పడతావు, నువ్వు దానికైతేనే చిక్కబడతావు. కాబట్టి దాంతో సాతాను నిన్ను శోధిస్తాడు. అందుకనే మనం ఏదైనా కోరుకోవచ్చు, ఏదైనా ఆశించవచ్చు, కానీ దానికి లిమిట్ ఉంటుంది. దేవుడు మనం అడిగిన దానికంటే ఊహించిన దానికి దేవుడు ఎక్కువ ఇస్తా అన్నాడు. కానీ మనమే దానిపైన ఎక్కువ ఆశ పెట్టుకున్నాం అనుకోండి, బైబిల్ అంతా రెక్కలు ధరించుకుని ఎగిరిపోతుందంట. చెబుతున్నా అది నీకు చివరికి నీకు అది దొరకదు, నువ్వు శోధనలో పడిపోతావు. అందుకనే ఆదికాండంలో ఆదమవని సాతాను అలాగే శోధించాడు. వాళ్ళది కోరుకోకపోతే అసలు శోధనే కాదు. ఈ రోజుల్లో సాతానుడు ఏదన్నా ఒక ఫ్రూట్ తెచ్చి నేను తినమని అనడు, అది పెద్ద శోధన కాదు. ఎందుకంటే నువ్వు దానికి ఎదవ్వు. కానీ పేరు ప్రఖ్యాతులు దానికి బహుశా పడిపోతాం మనం. కానీ ఇలాంటివి చాలా ఉంటాయి. అయితే గమనించండి, యేసుప్రభు 40 డేస్ ఉపవాసం ఉన్నాడు చూసారా, సాతాను శోధించాడు. ఇప్పుడు గమనించండి, యేసుప్రభు ఉపవాసం ఉన్నారు. సాతాను శోధించినప్పుడు ఆ శోధనని యేసుప్రభు ఎలా జయించారు చెప్పండి? ఉపవాసంతోనా? ఆలోచించండి, ఎలా జయించారు చెప్పండి, బాగా ఆలోచించండి చెప్పండి. ఉపవాసంతో జయించారా? వాక్యంతో జయించారు. అంటే అర్థం ఏంటి? ఉపవాసం అనేటువంటిది సాతాన్ని భయపెట్టదు. ఉపవాసం అన్నది దేవుణ్ణి మార్చదు. ఉపవాసం అన్నది సాతాన్ని భయపెట్టదు. నువ్వు ఉపవాసం ఉన్నావు కాబట్టి అని చెప్పి సాతాన్ని నిన్ను చూసి పారిపోడు. కాబట్టి ఉపవాసం వల్ల తప్ప ఇలాంటి వదిలిపెట్టి అసాధ్యం అన్నప్పుడు నువ్వు ఉపవాసం ఉండొచ్చావు కాబట్టి అని చెప్పి సాతానుడు నువ్వు భోంచేదని చూసి భయపడి పారిపోయేవాడు కాదు. యేసు ప్రభు 40 డేస్ ఉపవాసం ఉన్నారు, కానీ ఆయన ఉపవాసం ఉన్నారని చెప్పి సాతాన్ని పారిపోలేదే. ఆయన ఉపవాసం ఉన్న తర్వాతే సాతాను శోధించాడు. కానీ శోధన జయించింది మాత్రం ఉపవాసం కాదు, సాతాన్ని జయించింది మాత్రం వాక్యం ద్వారానే. యేసు ప్రభు ఉపవాసం ఉన్నారు, కానీ ఉపవాసంతో జయించలేదు సాతాన్ని, వాక్యంతో జయించారు. మన ఎందుకంటే ఉపవాసం అనేటువంటిది దేవుని మీదో సాతాన్ మీద ప్రయోగించడానికి కాదు. ఉపవాసం అనేది మనల్ని మీద ప్రయోగించుకోవడానికి, మనల్ని మనం మార్చుకోవడానికి ఉపవాసం. ఉపవాసం అనేది దేవుని మార్చే ప్రయత్నం. దేవుడు మామూలుగా ఎందుకో దేవుడు చేయలేదండి సార్, ఉపవాసం చేస్తానండి, దేవుడు ఖచ్చితంగా ఇచ్చే తీరాలి, దేవుడు నన్ను వదలనండి అంటారు చాలామంది. దానికి కొన్ని బైబిల్ వచ్చినారు, కొన్ని పలానా ఆయన పట్టుకొని నువ్వు ఆశీర్వదిస్తే తప్ప నన్ను విడిచిపెట్టి అన్నాడు కాబట్టి నేను అలాగే పట్టుకుంటానండి, ఇచ్చా నేను అసలు దేవుడిని వదలనే వదలనండి. దేవుడు ఏమైనా ఏమన్నాడా? ఎవనన్నా కూడా అనుకోండి, నువ్వు వదలొద్దు పట్టుకొని ఉండు. కానీ దేవుడు ఎవనలేదే, ఇస్తా అన్నాడు. ఇస్తాననే పట్టుకున్న అవసరం ఏముంది, ఆయన ఇక్కడ పారిపోడు. కాబట్టి ఉపవాసం పట్ల మనం వైఖరి మార్చుకోవాలి. దేవుడు చేయనన్నది చేయడానికి మనం చేయించుకునే ప్రయత్నం చేయట్లేదు. ఉపవాసం ఏం చేస్తున్నామంటే మనల్ని మనం మార్చుకుంటున్నాం, దేవుని దగ్గర మనల్ని మనం సరి చేసుకుంటున్నాం. మనల్ని మనం సరి చేసుకున్నప్పుడు మనం ఆత్మ సంబంధంగా దేవునితో గడిపి మనం అంతరంగ పురుషులు బలపడినప్పుడు, ఆత్మ సంబంధంగా బలపడ్డాం కాబట్టి ఆ బలంతో బహుశా నువ్వు సాతాన్ని జయిస్తావేమో. కానీ ఉపవాసం వల్ల మాత్రము కాదు. ఉపవాసం ఏం చేస్తాం, శరీరాన్ని బలహీనపరుచుకుంటున్నాం, ఆత్మని బలపరుచుకుంటున్నాం. నువ్వు ఆత్మలో బలపడ్డావు కాబట్టి బహుశా సాతాను దాన్ని బట్టి నువ్వు సాతాన్ని వాడిని ఆలోచనల్ని కుతంత్రాన్ని జయిస్తావు. సో ఉపవాసం పట్ల వైఖరి, ఉపవాసం అనేది ఎవరిని మార్చదు, ఉపవాసం అనేది మనల్ని మార్చాలి.
ఉపవాసం అనేది మనల్ని మార్చుకోవడం కొరకు ఉపవాసం ఉండండి, దేవుని మార్చుకోవడానికి లేదు, ఇంకెవరన్నా మార్చడానికి కాదు, లేదా మనుషుల దగ్గర మార్కులు కొట్టడానికో కాదు. ఉపవాసం ఉన్నది నన్ను నేను మార్చుకోవడానికి, నాకు దేని మీద దప్పిక ఎక్కువ కలిగింది, ఆశ కలిగింది కాబట్టి ఉపవాసం ఉంటున్నాను. అలా దానియేలుకి ఆ రోజున అనిపించింది, ఉపవాసం ఉండాలనిపించింది, అందుకని ఉపవాసం ఉన్నాడు. అలానే మోషే అలాగే అలా. కాబట్టి అందుకంటాను, ఉపవాసం అనేటువంటిది కరెక్ట్గా చేసినప్పుడు దానివల్ల మనకి ఎంతో ఆత్మీయ బలం ఉంది. ఎందుకంటే మనకున్నటువంటి చాలా ఆత్మీయ బలహీనతలకి రెమెడీ ఎక్కడ దొరుకుతుంది తెలుసా? ఉపవాసం దగ్గర దొరుకుతుంది మనకి. మనం దేవునిలో సాగలేకపోతున్నప్పుడు బేసిక్ మీనింగ్ ఏంటంటే మన శరీరం వెనకకు లాగుతుంది. అప్పుడు ఏముంటుంది తెలుసా? అలాంటి వాళ్ళు మనం ఏం చేయాలి తెలుసా? దేవునిలో ఇంకెక్కువ సమయం గడపాలి, దేవునిలో ఇంకెక్కువ సమయం గడపాలి. ఒకసారి భోజనం మీరు చేసిన చెప్పిన టైం దేవునిలో గడిపారా లేదని ప్రాముఖ్యం. దేవునితో గడపాలంటే మిమ్మల్ని మరింతగా ఎక్కువగా డామినేట్ చేస్తే అప్పుడు భోజనం మీరే మానేస్తారు, అప్పుడు నేను చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు ఒక్కోసారి మన కుటుంబంలో చాలా పని పట్లు ఎక్కువ ఉంటాయి, అప్పుడు ఏం చేస్తాం మనం? ఒక్కోసారి భోజనం చెయ్యం, అవునా? పరిస్థితులు డిమాండ్ చేసే దాన్ని బట్టి మనం ఉపవాసం ఉంటాం ఆటోమేటిక్గా. నేను ఏం చేయాలో ముందేనో ప్లాన్ చేసుకున్నాం, కానీ అప్పటికప్పుడు పరిస్థితులు డిమాండ్ని బట్టి ఎటు మారలో అటు ఆటోమేటిక్గా మారిపోతాం. ఉపవాసం అంతా కూడా అంతే. ఏదో అనుకుంటాం మనం హ్యాపీగా భోంచేద్దాం అనుకుంటే ఇంకేదో అనుకుంటాం, కానీ సడన్గా ఎందుకో లావుడు మాత్రం ఈరోజు భోంచేయడం అనిపిస్తుంది. అలా అనిపిస్తే కనుక మీరు భోంచేయడం మానేయండి. ఇంట్లో అడిగారని చెప్పేసి పిల్లలు తినమన్నారని భార్య తినమని భర్త తినమని తినద్దు, పర్లేదు. ఉపవాసం ఉండాలనిపిస్తే మాత్రం ఉపవాసం ఉండండి. అది ఒక పూట మీల్స్ కంటే ఎక్కువ తృప్తిని ఇస్తుంది, ఎక్కువ ఆశీర్వాదాన్ని ఇస్తుంది. అందుకనే ఆత్మచేత నడిపింపబడాలి. ఒక్కోసారి ఉపవాసం ఉండాలని మనసు అనిపించినప్పుడు తోచిన వెంటనే ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉన్నప్పుడు దేవునితో గడపండి. దేవునితో గడిపేటప్పుడు మనం మారుతున్నాం, మనం ఎక్కువ బలపడుతున్నాం, మనం బలపడుతున్నాం, దేవునిలో సరిచేయబడుతున్నాం, దేవునితో సరిగ్గా మనకు కాంటాక్ట్ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆటంకం లేదు కాబట్టి త్వరగా జవాబు వస్తుంది. ఇప్పుడు నువ్వు దేవునిలో బలపడ్డావు కాబట్టి, నువ్వు సరిచేయబడ్డావు కాబట్టి నిజంగా దేవుని చిత్తం ఏంటో దాని ప్రకారం నువ్వు ప్రార్థన చేస్తున్నావు, దాన్ని బట్టి ఆ ప్రార్థనకి ప్రతిఫలాన్ని ఇస్తుంది. కాబట్టి ఉపవాసం ఉన్నది మనల్ని మనం మార్చుకోవడానికి, ఆయన దేవుని మార్చడానికి కాదు. అది గమనించి సాతాన్ని జయించడానికి కూడా కాదు. చెప్తాను కదా ఎగ్జాంపుల్, యేసుప్రభు కూడా వాక్యంతోనే జయించారు. సో సాతాన్ని జయించడానికి నీకు కావాల్సిన ఉపవాసం కాదు, నీకు కావాల్సింది వాక్యం. ఆ వాక్యం తెలియకపోతే నువ్వు ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నా వేస్టే. ఆ వాక్యం తెలిసినప్పుడు ఉపవాసం ఉన్నా లేకపోయినా పెద్ద విషయం కాదు. ఉపవాసం ఉన్నప్పుడు శోధింపడినప్పుడు వాక్యం చేత నువ్వు సాతాన్ని చేస్తావు. కాబట్టి భోజనం చేయకపోవడం అంటే సాతాన్ని పెద్దగా భయపెట్టేది కాదు, దేవుణ్ణి మార్చేది కాదు. ఉపవాసం అనేది ఉపవాసం చేసే వ్యక్తిని మారుస్తుంది.
నినివే పట్టణ ప్రజలు అలాగ మారారు. అలా యెహోషాపాతు కాలంలో ఇశ్రాయేలు ప్రజలు అలాగ మారారు. కనుక ఉపవాసం బైబిల్ ఎక్కడ జరిగినా సరే వాళ్ళు మారారు. వాళ్ళు మారారు కాబట్టి దేవుడు చేస్తాన ఇక్కడ చేయడం మానేసి మేలును వాళ్ళ జీవితంలో చేశాడు. అదే అంటాను, మనం కూడా అలాగను కనుక దేవునిలో సమయం గడిపితే మనం మార్చుకుంటున్నాం. మనం మార్చుకున్నాం కాబట్టి ఇంతకుముందు జరగనటువంటి కార్యము ఇప్పుడు నువ్వు ఉపవాసం ఉన్నావు కాబట్టి, నువ్వు దేవునితో సరిచేయబడ్డావు కాబట్టి, మార్గం ఇంకా సరళం చేయబడింది కాబట్టి ఇప్పుడు కార్యం ఇంకా త్వరగా జరుగుతుంది. ఉపవాసం ఉన్నావు కాబట్టి దేవుడు ఇచ్చాడు కాదు, ఉపవాసం నిన్ను మార్చుకున్నావు కాబట్టి మార్గము సరళం చేయబడింది కాబట్టి దేవుడు జవాబిచ్చాడు. కాబట్టి అలా చూస్తే ఉపవాసం తప్పకుండా ప్రతి వారికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఏ కారణం లేకుండా బైబిల్ భక్తులు ఎవరు ఉపవాసం లేరు, ఊరినే లేరు. వాళ్ళు చాలా కారణాలు ఉన్నాయి, వాటి మటు ఉపవాసం ఉన్నారు. ఉపవాసం ఉన్న ప్రతి చోట దేవుని కార్యం జరగడం మనం చూస్తున్నాం. అని అంటాను, మన సంఘం కానీ కుటుంబం కానీ ఏదైనా సరే ఒక ముఖ్యమైన సందర్భం వచ్చినప్పుడు, ఒక టర్నింగ్ పాయింట్ లాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు అక్కడ మీరు ఉపవాసం ఉంటే నిజంగా దేవునితో గడిపితే మామూలుగా జరిగినటువంటి కార్యము దేవునితో గడపడం వలన జరుగుతుంది. అందుకే అంటాను, ఉపవాసం ఉండండి, ఉన్నప్పుడు సరిగ్గా ఉపవాసం చేయండి. ఎలా చేయమని దేవుడు చెప్పాడు అలా చేయండి. అలా చేసిన ఉపవాసంలో తప్పకుండా మేలు ఉంటుంది. దేవుని కార్యాన్ని చూసుకుంటాం. మోకరించి ప్రార్థన చేసుకుంటాం.